Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. విత్ బ్లౌజ్తోనే వస్తాయండి శారీస్ అన్నీ కూడా. కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. వీటిలో అయితే మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలామంది అడిగారండి ఈ శారీస్ తెప్పించమని, అందుకనే తెప్పించాను. కలంకారీ ప్రింట్ వస్తుందండి వీటికి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ప్యూర్ కాటన్ వస్తాయండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క శారీ కూడా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి ఓవరాల్గా ఎలా ఉంటుంది డిజైన్ అనేది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను మీకు ఇప్పుడు, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే వస్తుందండి. ఇదంతా కూడా చిన్న చిన్న పిచ్చుకల డిజైన్తో వచ్చాయండి పళ్ళు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఆ శారీకి ఈ బ్లౌజ్ అయితే వస్తుంది. కంపల్సరీ వన్ మీటర్ ఉంటుందండి బ్లౌజ్ అంతా కూడా. చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అండి. ఇవి మాత్రం కలంకారీ ప్రింట్ వస్తుందండి దీనికి కూడా. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది ఈ విధంగానే ఉంటుంది, డిఫరెన్స్ ఏమి ఉండదు. అందుకే నేను శారీస్ వైజ్గా చూపిస్తాను చూడండి. ఈ శారీ వస్తుందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. దీనికి కూడా చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. బ్లౌజు దీని లోపలే ఉంటుందండి. పళ్ళు కూడా ఇందాక నేను చూపించాను కదా, ఆ విధంగా ఉంటుంది. ఆ శారీలో ఎలా వచ్చిందో ఇది కూడా అలానే ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఓవరాల్ శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా శారీలోనే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, అది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ మాత్రమేనండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా ఈ డిజైన్లో ఉంటుందండి. చాలా బాగా ఇచ్చారండి ఈ శారీ కూడా. నెక్స్ట్ శారీ మాత్రం ఇంకా సూపర్గా ఉంటుందండి. అందరి ఫేవరెట్ కలర్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలామంది ఇష్టపడతారు ఈ కలరు. అండ్ దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ఓపెన్ చేసి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇదిగోండి, డిజైన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. క్యాప్షన్స్లో కూడా ఇచ్చాను ఫ్రెండ్స్ వాట్సాప్ నెంబర్, ఒకసారి చూడండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.